నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
మేము మా పిల్లలతో కలిసి exhibition కి అయితే వెళ్ళాము. ఎప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపిస్తే వాళ్ళు బోర్గా ఫీల్ అవుతారు కదా, అప్పుడప్పుడు ఇటువంటి వాటికి తీసుకెళ్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మంచిగా games అన్నీ ఆడుకుంటారు. అందుకోసం అని అయితే వెళ్ళాము.
ఇంకా ఈ exhibition వచ్చేసి రాజన్న సిరిసిల్లలోనే చాలా బాగుందండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే అందరూ వెళ్ళండి మీ పిల్లలతో పాటు, చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు పిల్లలు. ఇంకా ఈ exhibition వచ్చేసి సిక్స్ థర్టీకి అయితే ఓపెన్ చేస్తారంట. మేమైతే లోపలికి ఫైవ్ థర్టీకే వెళ్ళిపోయినాము. అంటే ముందు గేట్ అట్లాంటిది ఏం లేదు, జస్ట్ క్లాత్తోనైతే క్లోజ్ చేసి ఉంది. ఇంకా మేము అయితే క్లాత్ని అటు సైడ్ కనుక్కొని చెప్పి అయితే లోపలికి వెళ్ళాము. అంటే పని వాళ్ళు అక్కడ కొందరు ఆడవాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళు మళ్ళీ మన తెలుగు వాళ్ళే. అరే వాళ్ళు వెళ్తున్నారు కదా అని చెప్పి అయితే మేము వాళ్ళతోనే లోపలికి వెళ్ళిపోయినాం. మేము లోపలికి వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళు మీరెందుకు వచ్చారు ఇప్పుడే లోపలికి వాళ్ళు మమ్మల్ని అడిగారు. అప్పుడు మేము మీరు వచ్చిర్రు అని చెప్పి మేము వచ్చినాం, మీరు exhibition కి రాలేదా అంటే లేదండి మేము ఇక్కడ పని చేసేవాళ్ళం అందుకోసమనే వచ్చినాం, మేము అనుకున్నాం కూడా మీరు వస్తారని చెప్పి అంటే అంటే మాకు తెలియక మేము వచ్చినాం అని చెప్పి అయితే కాసేపు నవ్వుకున్నాము. ఇంకా మీరు బయట టికెట్ తీసుకొని రండి అంటే మళ్ళీ బయటకు వచ్చి టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళినాం. ఇంకా సిక్స్ థర్టీకి అయితే ఓపెన్ చేస్తారట అండి. ఎవరు వెళ్ళినా సరే సిక్స్ థర్టీకి అయితే వెళ్ళండి. ఇంకా బయటకు వచ్చేసి టికెట్ అయితే తీసుకున్నాము. ఒక్కరికైతే యాభై రూపాయలంట. ఇంకా మావి ఇద్దరివే కౌంట్ చేసిర్రు, మా పిల్లలది ఇద్దరిది కౌంట్ చేయలేదు, వాళ్ళిద్దరు చిన్నోళ్ళు కదా. అంటే హండ్రెడ్ రూపీస్ ఇచ్చి అయితే లోపలికి వెళ్ళినాము. లోపలికి వెళ్ళిన తర్వాత నాకైతే మంచిగా అనిపించిందండి నిజంగా. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు.
ఇంకా మేము లోపలికి ఎంట్రీ అయిన తర్వాత మా పెద్దోడి కళ్ళలో ఆ సంతోషం చూడాలి, నిజంగా మంచిగా అనిపించిందండి నాకైతే. ఇంకా నైట్ టైమే కదా, ఇంకా పిల్లలు మంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పొద్దుంతా స్కూల్కి వెళ్ళి వస్తారు కదా, ఈవినింగ్ టైంలో వాళ్ళకి ఒక హ్యాపీ మూమెంట్ని ఇచ్చిన వాళ్ళమైతే అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. మేము ఎంట్రీ అవ్వగానే అక్కడ చిన్న కార్స్ అయితే ఉన్నవి, వాటిని అతను రౌండ్గా దింపుతాడు. మనం అందులో పిల్లల్ని కూర్చోబెడితే మంచిగా హ్యాపీగా తిరుగుతారు. ఇంకా మా పెద్దోడు ఎక్కిండు, మా చిన్నోడిని ఎక్కివద్దు అనుకున్నా, బట్ కాకపోతే వాని కళ్ళలో కూడా సంతోషం చాలా ఎగిసి పడిందండి. ఇంకా వాడిని కూడా ఎక్కించాలని చెప్పి ఇద్దరిని అయితే ఎక్కించిన, మంచిగా ఎంజాయ్ చేసిర్రు ఇద్దరు.
ఇక్కడ వచ్చేసి రంగుల రత్నము, ఇంకా జారుడు బల్ల, ఇంకా స్విమ్మింగు ఇట్లాంటివి అయితే చాలా ఉన్నాయి, ఉయ్యాల ఇలాంటివి. ఈ స్విమ్మింగ్లో అయితే మా పెద్దోడు ఫుల్ ఫిదా అయిపోయిండబ్బా. రమ్మంటే బయటకి నిజంగా అస్సలు రాలేదు వాడైతే. మేము తిప్పుతాడో తిప్పడో అనుకున్నాం, చిన్నోడు కదా, వాళ్ళకంటే అందరు పెద్దవాళ్ళే ఉన్నారు అక్కడ. ఇక వీడు తింపుతాడో తింపడో అనుకున్నాం కానీ మంచిగానైతే తింపిండు అబ్బా, నిజంగా మంచిగా అనిపించింది. అంటే ఏ గేమ్ ఆడినా సరే యాభై రూపాయలంట. ఇంకా మా మేమైతే మా పెద్దోడిని మూడు గేమ్లు అయితే ఎక్కించినాం, అందులో మంచిగా పార్టిసిపేట్ చేసిండు వాడైతే. ఇంకా నలుగురం కలిసి అయితే ఇంకొక గేమ్, మొత్తం నాలుగైతే ఎక్కేసి వచ్చినాం, మంచిగా అనిపించింది. ఇంకా మీకు ఒక సినిమా ఐడియా ఉందో లేదో నాకు తెలీదు, సినిమా పేరైతే గుర్తులేదు. బ్రహ్మానందం గారు ఒక ట్రైన్ అయితే ఎక్కుతాడు, అప్పుడు ఎక్కినప్పుడు ఆపండ్రో ఆపండ్రో అని ఉరుతాడు చూసిర్రా, అట్లాంటిది కూడా ఉంది ట్రైన్. మరీ అంతలా ఏం లేదు కానీ జస్ట్ నార్మల్గానే ఉంది ట్రైన్. మనం ఎక్కినాక
చక్కగా వెళ్ళేటప్పుడు మంచిగానే ఉంటుంది, కొంచెం క్రాస్ అయిన తర్వాత ఫుల్ భయం అవుతుంది. బట్ బాగుంది ట్రైన్ కూడా. ఇంకా బ్రేక్ డ్యాన్స్ ఉందబ్బా, నిజంగా దాని గురించి అయితే అసలు మాటలు లేవు. మెడలు ఒక సైడ్ పెడితే విరిగిపోతాయేమో అన్నట్టు అయితే అనిపించింది.
ఇంకా నేను బ్రేక్ డాన్స్ ఎక్కడం అయితే సెకండ్ టైం అబ్బా. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా సార్స్ వాళ్ళు తీసుకెళ్ళారు, అప్పుడు ఎక్కిన బ్రేక్ డాన్స్. మళ్ళీ ఇప్పుడు ఎక్కిన మంచిగా అనిపించింది. మా హస్బెండ్ కొంచెం భయపడ్డాడు, అమ్మో అదేటో తిప్పుతుంది అని నేను ఎక్కను నువ్వు ఎక్కేసి అంటే నేను మా పెద్దోని తీసుకొని ఎక్కిన. ఎక్కినప్పుడు వాడు ఏమన్నాడంటే, నువ్వు నా దాంట్లో కూర్చోకు మమ్మీ, నువ్వు వేరే కూర్చోపో, నా దాంట్లో ఎందుకు కూర్చుంటున్నావు అని వాడు ఏడ్చిండు. అరే నువ్వు భయపడతావు వద్దు, నేను కూడా నీతో కూర్చుంటారా బాబు అంటే వద్దని కాసేపు గోల చేసిండు. ఇంకా అప్పటికే వాళ్ళు స్టార్ట్ చేసిర్రు. స్టార్ట్ చేసినాక వన్ సెకండ్కే వాడు భయపడిపోయిండు అబ్బా నిజంగా. నన్ను గట్టిగా పట్టుకున్నాడు అట్లనే. ఇంకా నేను కూడా కళ్ళు మూసుకో అని చెప్పంగానే వాడు కళ్ళు మూసుకున్నాడు. మంచిగా అనిపించింది. కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నా వెనకాల ఉన్న ఆ సిస్టర్స్ ఇద్దరు ఉన్నారు కదా, ముస్లిం సిస్టర్స్, వాళ్ళైతే ఫుల్గా ఒర్రిర్రు, అరిచిర్రు, భయపడ్డారు వాళ్ళు కూడా. ఫస్ట్ టైం అంట వాళ్ళు ఎక్కడం, నేను సెకండ్ టైం కాబట్టి నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా మనకి ఎంతైనా ఫస్ట్ టైం ఎక్కినప్పుడు. ఇంకా నేనైతే హ్యాపీగా నవ్వుకుంటూ అయితే ఎంజాయ్ చేసిన.
ఇంకా ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత ఊరికనే ఉంటామా, మొత్తం అంతా ఒకసారి చుట్టేసుకొని వద్దాం దా అని చెప్పి మా హస్బెండ్ అయితే తీసుకొని అన్నీ చూసి వచ్చిన ఏమేమి ఉన్నవని చెప్పి. మళ్ళీ షాపింగ్ చేస్తావా ఏంది నువ్వంటే, నేను షాపింగ్ ఏం చేయను, మొన్ననే చేసినా కదా బతుకమ్మ పండగకి, ఇప్పుడు ఏం వద్దు జస్ట్ చూసి వద్దామని చెప్పి అయితే చూసి వచ్చినాం. ఇంకా వచ్చేటప్పుడు మా పిల్లలిద్దరికీ రెండు టాయ్స్ అయితే తీసుకొచ్చినాం. ఇద్దరికి సేమ్ తీసుకొచ్చినండి బాబోయ్, మళ్ళీ వేరు వేరు తీసుకొస్తే వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత గొడవ పడతారు, ఇది నాకు అది నీకు అని చెప్పి. అందుకే ఇద్దరికి సేమ్ అయితే తీసుకొచ్చిన. అమ్మ బాబోయ్ నిజం అండి, కానీ ఈ పిల్లల గుణం ఏంటో అర్థం కాదు. కానీ మనం తీసుకొచ్చిన అంటే పేరెంట్స్ తీసుకొచ్చిన టాయ్స్ని పక్కన పడేసి వేరే వాళ్ళ టాయ్స్తో అయితే చక్కగా ఆడుకుంటారు. మనం తీసుకొచ్చిన టాయ్స్ని అసలు వాళ్ళు పట్టించుకునే పట్టించుకోరు. ఎందుకో ఏమో అందరు పిల్లలు ఇట్లనే ఉంటారా లేకపోతే మా పిల్లల ఇట్లనా అని నాకైతే అస్సలు అర్థం కాలేదు. కానీ పక్క వాళ్ళ బొమ్మలనే చూస్తారు. ఇంకా నేను ఆ టాయ్స్ తెచ్చి వేస్ట్ అనిపించింది, వాటిని ముట్టడం కాదు కదా వాటి వైపు కూడా చూస్తలేరు వాళ్ళు.
ఇప్పుడు
ఇందాక నేను స్విమ్మింగ్ అని చెప్పాను కదా, మళ్ళీ మీరు ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ పెట్టారయ్యా బాబు, అది స్విమ్మింగ్ బోట్స్ అండి. మా వాడు తిప్పుతాడో తిప్పాడో అనుకున్నాం కానీ మంచిగా తిప్పిండు, మంచిగా అనిపించింది మొత్తానికి exhibition. మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే అయితే ఒక కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
ఇంకా నేను ఇందాక ట్రైన్ గేమ్ అని చెప్పినా కదా, అది మేము ఎక్కిన తర్వాత మా వెనకాల ఇద్దరు పేరెంట్స్ అయితే వచ్చారు. వాళ్ళకు ఒక పాప అంట. ఆమెని ఒక్కదాన్నే ఎక్కిస్తాం మేము ఎక్కమని చెప్పి అయితే ఆ సిస్టర్తో చెప్తా ఉంటే నేను విన్నాను. తనను ఒక్కదాన్ని ఎక్కించకండి, స్ట్రేట్గా వెళ్ళేటప్పుడు ఏం పర్లేదు కానీ కొంచెం క్రాస్ అయిన తర్వాత కింద పడిపోతామేమో అన్నట్టు అనిపిస్తుంది, జాగ్రత్త ఎవరో ఒకరు ఎక్కండి అని చెప్పి అయితే వాళ్ళ పేరెంట్స్తో అయితే చెప్పిన. చెప్పిన తర్వాత వాళ్ళిద్దరూ ఆలోచన చేసుకుంటున్నారు, అంటే నువ్వు ఎక్కుతావా నేను ఎక్కాలా అని చెప్పి. పిల్లల్ని అంత ఈజీగా ఎట్లా నమ్ముతారండి, ఒకవేళ ఆమె అందులో నుండి కింద పడితే ఎట్లా ఉంటుంది. అందుకోసమని అయితే మేము ముందుగానే చెప్పినాం వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఎవరో ఒకరు ఎక్కడానికి అయితే మొత్తానికి సిద్ధమైపోయారు. ఇటువంటి వాటికి వెళ్ళినప్పుడు మన పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోవాలండి నిజంగా.
ఇంకా మా హస్బెండ్ అయితే ఒక డబ్బులు ఇట్లా రింగ్ ఉంటుంది కదా, డబ్బుల పైన వేయాలి, ఆ గేమ్ ఆడిండు. ఇంకొకటి ఒక బాల్తో అయితే అన్ని గ్లాసులు పెట్టిర్రు, ఆ గేమ్ ఆడిండు. డబ్బులకి రింగ్ వేస్తే డబ్బులు వస్తాయి. ఇంకా గ్లాసులు సిక్స్ గ్లాసులు అయితే పెట్టిర్రు, ఆ సిక్స్ గ్లాసు మొత్తం కింద పడాలంట బాల్తో. ఇంకా బాల్తో వర్కౌట్ కాలేదు, నేను అప్పటికే ఆడకమని చెప్పిన, కానీ తను వినకుండా ఆడిండు. ఎందుకంటే పిల్లలకి ఏదో ఒక బొమ్మ గిఫ్ట్ వస్తుందని చెప్పేసి.
ఇంకా అదైతే రాలేదు. అది టూ టైమ్స్ మాత్రమే ఛాన్స్ ఉంటుంది అంతే. ఇంకా ఈ డబ్బులు అయితే సిక్స్ రింగ్స్ ఇచ్చిర్రు. ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఏది ఏ గేమ్ ఆడినా సరే ఫిఫ్టీ రూపీస్ అంట అక్కడ. ఇంకా రింగ్స్ పడతాయేమో అనుకుంటే ఒకటి పడ్డట్టే పడ్డది, కాకపోతే కొంచెం మిస్ అయిపోయింది. ఇంకా అది పూర్తిగా పడలేదని చెప్పి అయితే ఆమె ఇవ్వలేదు. కానీ రెండు గేములు ఉల్టా అయిపోయినవి, ఏవి రాలేవు.
ఇంకా మీకు చూపించినవి అయితే చాలా ఉన్నాయి. మన ఆడవాళ్ళకైతే చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి తీసుకుందామంటే. కాకపోతే నేను ఏది తీసుకోలేదు, బట్ నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, నచ్చితే అయితే మంచిగా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye bye అందరికీ.